శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమక్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణిం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము ఎనిమిదవ సర్గము. దశరథుడు సంతానము లేనందులకు విచారపడుట, అశ్వమేధయాగము చేయుటకు సంకల్పించుట. తస్యత్వేవం ప్రభావస్య ధర్మజ్ఞస్య మహాత్మనః సుతార్థం తప్యమానస్య నాసీద్వంశకరః సుతః. ఇంతటి ప్రభావశాలియు ధర్మజ్ఞుడును మహాత్ముడును అయిన ఆ దశరథునకు వంశోద్ధారకుడైన పుత్రుడు లేకుండుటచే అతడు సంతానము కొరకై పరితపించుచుండెను.
చింతయానస్య తస్ తస్యైవం బుద్ధిరాసీన్ మహాత్మనః సుతార్థం హయమేధేన కిమర్థం న యజం యజామ్యహం. స నిశ్చితాం మతిం కృత్వా యష్టవ్యమితి బుద్ధిమాన్ మంత్రిభిః సహ ధర్మాత్మా సర్వైరేవ కృతాత్మభిః. ఈ విధముగా చింతించుచున్న ఆ మహారాజునకు సంతాన ప్రాప్తికై అశ్వమేధయాగము చేయుట యుక్తము గదా అను ఆలోచన తట్టెను. ప్రజ్ఞాశాలియు ధార్మికుడును అయిన ఆ మహారాజు మిక్కిలి బుద్ధి కుశలురైన మంత్రులందరితో కూడా సమాలోచన చేసి యాగము చేయుటయే తగును అను నిశ్చయమునకు వచ్చెను. తతో బ్రవీద్ బ్రవీదిదం రాజా సుమంత్రం మంత్రిసత్తమం శీఘ్రమానాయ మే సర్వాన్ గురూంస్తాన్ స పురోహితాన్. తతః సుమంత్రస్త్వరితం గత్వా త్వరిత విక్రమః సమానయత్ స తాన్ సర్వాన్ సమస్తాన్ వేదపారగాన్. సుయజ్ఞం వామదేవం చ జాబాలిమధ కాశ్యపం పురోహితం వసిష్ఠం చ యే చాన్యే ద్విజసత్తమాః.
అంతటా దశరథుడు పురోహితులతో కూడా గురువులందరినీ తోడ్కొని రమ్ము అని
మంత్రిసత్తముడైన సుమంత్రుని ఆదేశించెను. పిమ్మట సుమంత్రుడు తత్క్షణమే త్వర త్వరగా వెళ్ళి వేద పారంగతులైన సుయజ్ఞుని, వామదేవుని, జాబాలిని, కాశ్యపుని, పురోహిత ముఖ్యుడైన వశిష్ఠుని, అట్లే ఇతర బ్రాహ్మణోత్తములను రాజభవనమునకు తోడ్కొని వచ్చెను. తాన్ పూజయిత్వా ధర్మాత్మా రాజా దశరథస్తదా ఇదం ధర్మార్థ సహితం శ్లక్ష్ణ్యం వచనమబ్రవీత్. మమ లాలప్యమానస్య పుత్రార్థం నాస్తి వై సుఖం తదర్థం హయమేధేన యక్ష్యామీతి మతిర్మమ. తదహం యష్టుమిచ్ఛామి శాస్త్రదృష్టేన కర్మణా కథం ప్రాప్స్యామ్యహం కామం బుద్ధిరత్ర విచార్యతాం.
ధార్మికోత్తముడైన దశరథ మహారాజు అచటికి విచ్చేసిన
వశిష్ఠాది బ్రాహ్మణోత్తములందరినీ పూజించి ధర్మార్థ సహితములైన వచనములను మధురముగా ఇట్లు పలికెను. పుత్రులు లేనందున తపన పడుచున్న నాకు మనశ్శాంతి కరువైనది. అందులకై అశ్వమేధ యాగము చేయవలయునని నా సంకల్పము. అందువలన విధి విధానముగా యజ్ఞదీక్షను గైకొనదలచితిని. నేను కోరుకొనుచున్న ఈ అశ్వమేధ యాగము నిర్విఘ్నముగా కొనసాగు ఉపాయమును ఆలోచింపుడు. తతః సాధ్వితి తద్వాక్యం బ్రాహ్మణా ప్రత్యపూజయన్ వశిష్ఠ ప్రముఖాః సర్వే పార్థివస్య ముఖాచ్యుతం. ఊచుశ్చ పరమప్రీతాః
సర్వే దశరథం వచః.
సంభారాః సంభ్రియంతాం తే తురగశ్చ విముచ్యతాం.
సర్వదా ప్రాప్స్యసే పుత్రాన్ అభిప్రేతాంశ్చ పార్థివ యస్య తే ధార్మికీ బుద్ధిః ఇయం పుత్రార్థమాగతా.
వశిష్ఠుడు మొదలగు బ్రాహ్మణోత్తములందరూ రాజుగారి నోట వెలువడిన ఆ పలుకులకు బాగుబాగు అనుచు మిక్కిలి సంతోషించిరి. వారందరూ పరమప్రీతులై దశరథునితో ఇట్లనిరి: యజ్ఞమునకు అవసరమైన యూపపాత్రాది ఉపకరణములన్నింటినీ తెప్పింపుడు, యజ్ఞాశ్వమును విడువుడు. ఈ ఓ రాజా, పుత్ర సంతానము కొరకై మీకు కలిగిన ఈ ధర్మ సంకల్పము ఉత్తమమైనది. కావున మీరు అభిష అభిలషించిన రీతిగా పుత్రులను బ బడయగలరు.
తతః ప్రీతో భవద్రాజా శ్రుత్వా తద్ద్విజభాషితం అమాత్యాంశ్చ బ్రవీద్రాజా హర్షపర్యాకులేక్షణః. సంభారాః సంభ్రియంతాం మే గురూణాం వచనాదిహ సమర్థాది సమర్థాధిష్ఠితశ్చాశ్వః సోపాధ్యాయో విముచ్యతాం.
దశరథుడు ఆ ద్విజోత్తముల
అమృతవాక్కులను విని మిక్కిలి ప్రీతి చెందెను. పిమ్మట ఆ రాజు ఆనందాశ్రువులను రాల్చుచు అమాత్యులతో ఇట్లనెను:
మా గురువులు ఆదేశించిన రీతిగా యజ్ఞమునకు వలయు వస్తువులను
సమకూర్చు సమకూర్పుడు. అధ్వర్ అధ్వర్యుడు యజుర్వేదమును పఠించినవాడు మొదలగు ఋత్విక్కులు వెంట నడుచుచుండగా సమర్థులైన యోధులచే రక్షింపబడు యజ్ఞాశ్వమును విడిచిపెట్టుడు. సరై సరయువ సరయ్యాశ్చోత్తరే తీరే యజ్ఞభూమిః విధీయతాం శాంతయశ్చాభివర్ధంతాం యథాకల్పం యథావిధి.
సరయూ నదికి ఉత్తర తీరమున యజ్ఞభూమిని సిద్ధపరచు పరచుడు.
విఘ్న నివారకములైన శాంతి కార్యములను క్రమముగా శాస్త్రోక్తముగా జరిపింపుడు. శక్యః ప్రాప్తుమయం యజ్ఞః సర్వేణాపి మహీక్షిత నాపరాధో భవేత్ కష్టో యద్యస్మిన్ క్రతుసత్తమే. ఛిద్రం హి మృగయంతేత్ర విద్వాంసో బ్రహ్మరాక్షసాః నిహతస్య చ యజ్ఞస్య సద్యః కర్తా వినశ్యతి. తద్యథా విధిపూర్వం మే క్రతురేషు సమాప్యతే తథా విధానం క్రియతాం సమర్థాః కరణేష్విహ.
ఈ అశ్వమేధ మహాయజ్ఞమును ఆచరించుటలో కష్టములు గాని అపచారములు గాని సంభవించు అవకాశమే లేకున్నచో
సామాన్యులైన రాజులు అందరును ఈ యజ్ఞమును చేయుటకు పూనుకొనెడివారే. విద్వాంసులైన అశ్వమేధ యాగ విషయములను బాగుగా ఎరిగిన బ్రహ్మరాక్షసులు యజ్ఞకార్యమునందలి దోషములను వెదుకుచుందురు. వారు యజ్ఞమును భంగపరచుటకు యత్నించుచుందురు. యజ్ఞము పాడైనచో కర్త వెంటనే నశించును. నేను సంకల్పించిన ఈ అశ్వమేధ యాగము ఎట్టి లోపములు దోషములు లేకుండా యథావిధిగా పరిసమాప్తమగునట్లు చూడుడు. మీరు కార్యనిర్వహణ దక్షులు గదా.
అకృత ప్రాయశ్చిత్తాః అప్రతిగ్రాహ్య ప్రతిగ్రాహ ప్రతిగ్రహాః అయాజ్య యాజనాదిపాపైః రాక్షసత్వం ప్రాప్తాః బ్రాహ్మణా బ్రహ్మరాక్షసాః. యజ్ఞకార్యముల యందు మంత్రలోప క్రియాలోపములకు ప్రాయశ్చిత్తములను చేసుకొనని వారు, గ్రహింపకూడని వస్తువులను దానముగా పుచ్చుకొనువారు, అనర్హులచే యజ్ఞములను చేయించువారు అయిన బ్రాహ్మణులు బ్రహ్మరాక్షసులు అయ్యెదరు. తథేతి ద్విజాస్తే ధర్మజ్ఞా వర్ధయంతో నృపోత్తమం అనుజ్ఞాతాస్తతస్సర్వే పునర్జగ్ముః యథాగతం.
ఆ మంత్రులందరూ మహారాజు యొక్క ఆజ్ఞలను విని ఆయనను ప్రశంసించుచు ప్రభువులు ఆదేశించినట్లే చేయుదుము అని పలికిరి.
తథా ద్విజాస్తే ధర్మజ్ఞా వర్ధయంతో నృపోత్త నృపోత్తమం అనుజ్ఞాతాస్తతస్సర్వే పునర్జగ్ముః యథాగతం. ధర్మజ్ఞులై ధర్మజ్ఞులైన ఆ బ్రాహ్మణులందరూ రాజును ఆశీర్వదించి ఆయన ఆజ్ఞను గైకొని తమ తమ నివాసములకు వెళ్ళిరి. విసర్జయిత్వా తాన్ విప్రాన్ సచివానిదమబ్రవీత్ ఋత్విగ్భిః ఉపదిష్టోయం యథావత్ క్రతురాప్యతాం. బ్రాహ్మణోత్తములను వీడ్కొల్పిన పిదప మహారాజు ఋత్విజులు ఆదేశించిన విధముగా యజ్ఞద్రవ్యములను సిద్ధపరచుడు అని సచివులతో సచివులతో పలికెను. ఇత్యుక్త్వా నృపశార్దూలః సచివాన్ సముపస్థితాన్ విసర్జయిత్వా స్వం వేశ్మ ప్రవివేశ మహాద్యుతిః. తతః స గత్వా తాః పత్నీః నరేంద్రో హృదయప్రియాః ఉవాచ దీక్షాం విశతయక్ష్యేహం సుతకారణాత్. తాసాం తేనాతికాంతేన వచనేన సువర్చసాం ముఖపద్మాన్యశోభంత పద్మానీవ హిమాత్య హిమాత్యయే. మహారాజు ఈ విధముగా పలికి అచట చేరియన్న అమాత్యులను పంపివేచి సంతోషముతో తన మందిరమున ప్రవేశించెను. పిమ్మట మహారాజు తన ప్రియపత్నులైన కౌసల్యాదుల కడకేగి పుత్రప్రాప్తికై యజ్ఞమును చేయదలిచితిని, మీరును దీక్ష గైకొనుడు అని పలికెను. మిక్కిలి సంతోషకరములైన ఆ పలుకులకు సుందరమణులైన ఆ రాణుల ముఖపద్మములు మంచు తొలగిన పిమ్మట వికసించు కమలముల వలె శోభిల్లెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే అష్టమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ఎనిమిదవ సర్గ సమాప్తము.